మిషనరీల పేరుతో సేవా ముసుగులో హిందూ దేవుళ్లను కించపరుస్తూ, హిందువులను ప్రలోభపరుస్తూ మత మార్పిళ్లకు పాల్పడుతున్న కొన్ని దుష్ట శక్తులను అదుపు చేయాలంటూ హిందూ సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. సేవా పేరుతో భారత్లోకి వేల కోట్ల రూపాయలు ఇతర దేశాల నుండి అక్రమంగా తరలిస్తున్నారు. ఆ నిధులను మత మార్పిళ్లకు ఉద్దేశపూర్వకంగానే ఖర్చు చేస్తున్నారు. భారత్లో ఎన్ని చట్టాలున్నా వాటిని ఖాతరు చేసే నాథుడే లేడు. చట్టాలను పటిష్టంగా అమలు పరచాల్సిన మన అధికారులు చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారు. ఇక మన రాజకీయ నాయకుల సంగతి సరే సరి. సెక్యులర్ ముసుగులో ఓటు బ్యాంకు రాజకీయాలు కూడా వీరికి చేయూతనిస్తున్నాయని హిందూ సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఇటీవల కాలంలో హిందూ దేవులను కించపరుస్తూ మాట్లాడడం పెద్ద ఫ్యాషన్గా మారిందంటూ హిందూ సంస్థలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమత ప్రచారం చేయడమే కాకుండా హిందూ దేవతలను కించపరుస్తూ మాట్లాడిన పాస్టర్ సుధీర్ వ్యవహారం హిందువులను ఆగ్రహానికి గురి చేస్తున్నాయి.
We are here. We don't come here to see anything else. We, the Lord laid a great burden in our hearts to pray for the people that come from many different places to um, worship this false idol. Uh, we, our burden is to pray for them. Our burden is to uh, uh, is that they should come to know the uh, the Creator God, the living God, that their lives would uh, be uh, really uh, uh, make meaningful. Uh, So please pray for the daring evangelistic enterprise that we have taken up.
ఈ విషయంపై స్పందించడానికి జాతీయ నాయకులు శేఖర్జీ గారు లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శేఖర్జీ గారు, చెప్పండి, ఈ విషయంపై మీరు ఏం స్పందిస్తున్నారు?
తిరుమల క్షేత్రము భారతదేశంలోనే కాదు ప్రపంచంలోని హిందువులందరికీ కూడా అత్యంత పుణ్యమైన క్షేత్రంగా అనేక సంవత్సరాల నుంచి వెలుస్తున్న విషయం తెలిసిందే. అయితే అనేక సంవత్సరాలుగా ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయం నుంచే క్రైస్తవ మతస్థుల యొక్క చూపు అనేది తిరుమల క్షేత్రం వైపు ఉండి అనేక రకాల కాంట్రవర్సీస్ అనేక సంవత్సరాల నుంచి డెవలప్ అయిన విషయం తెలిసిందే. దీనికి వ్యతిరేకంగా అనేక సంస్థలు కూడా, ముఖ్యంగా హిందూ సంస్థలు పెద్ద ఎత్తున ఈ క్రైస్తవ మత ప్రచారానికి ఏడు కొండల బదులు రెండు కొండలుగా మాత్రమే తిరుమల క్షేత్రం అని, మిగతా అంతా వేరే పంచాయతీ సంబంధించిన అని చెప్పి కొన్ని ప్రయత్నాలు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో చేసినప్పుడు కూడా ఇదే రకమైనటువంటి సంఘర్షణ వాతావరణం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అందరిలో కూడా నెలకొన్నది. అనేక సంవత్సరాల నుంచి కోట్లాది మంది హిందువులకు పుణ్యక్షేత్రమైనటువంటి ఈ క్షేత్రంలో ఈ అన్యమత ప్రచారం, ముఖ్యంగా క్రైస్తవులు మాటి మాటికి దీన్ని దృష్టి పెట్టడం చాలా ఘోరమైన విషయం. దీనిపైన తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రోమ్లోకి వెళ్ళి లేకుంటే మక్కాలోకి వెళ్ళి అక్కడ కనుక అన్యమత ప్రచారం చేస్తే మిగతా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఇది ఒక ఊహించరానటువంటి విషయం. అయితే హిందూ పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఇటువంటి దుస్సాహసం చేయడం అనేది చాలా సహించరాని విషయం. హిందూ సమాజాన్ని దీన్ని సహించదు. ప్రభుత్వము చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా వాళ్ళు ఇటువంటి వీడియోలు వాళ్ళ వ్యాపారం, క్రైస్తవ మత వ్యాపారం కోసం లేదా వాళ్ళ సంపాదన కోసము లేదా తిరుమలలో కూడా పెద్ద ఎత్తున మతాలు మార్చుతున్నాం అని చెప్పి ఆ వీడియోలు చూపెట్టి సంపాదన కోసం కొన్ని క్రైస్తవ ఎన్జిఓలు పనిచేయడం చాలా దురదృష్టకరమైన అంశం. దీనిపైన ప్రభుత్వం కానీ తిరుమల తిరుపతి అధికారులు కానీ పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అసలు కేవలం తిరుమల క్షేత్రమే కాదు, మొత్తం తిరుపతికి సంబంధించినటువంటి పద్మావతి అమ్మవారికి సంబంధించినటువంటి తిరుచానూరుకు సంబంధించి కాళహస్తి ఈ మొత్తం ఏరియాను హిందూ ధార్మిక ప్రాంతంగా ప్రకటించి ఈ మొత్తంలో కూడా అన్యమత ప్రచారాన్ని పూర్తిగా నిషేధించాల్సిన అవసరం ఉన్నది. అన్య మతాలకు సంబంధించినటువంటి కట్టడాలను కూడా కొత్తగా అనుమతులు ఇవ్వద్దు. మేము ఈ విషయాన్ని చాలా ఖచ్చితంగా హిందూ సమాజం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
హిందువులకు పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో అన్యమత ప్రచారం చేయడమే కాకుండా హిందూ దేవుళ్లను కించపరుస్తూ మాట్లాడిన వీడియోను తీసి సోషల్ మీడియాలో పెట్టిన పాస్టర్ సుధీర్ను వెంటనే అరెస్ట్ చేయాలంటూ హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద ధర్నాలు, రాస్తారోకోలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అదేవిధంగా ఈ విషయంపై మాట్లాడడానికి రాయలసీమ నాయకుడు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు, చెప్పండి, ఈ విషయంపై మీరేమంటున్నారు?
తిరుపతిలో జరిగినటువంటి తిరుమల తిరుపతి అన్యమత ప్రచారం ఏదైతే ఉందో దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగానే పవిత్రమైనటువంటి ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ దేవాలయమైనటువంటి తిరుమలలోనే కావాలని కొంతమంది క్రిస్టియన్ మత ప్రచారకులు ఉద్దేశపూర్వకంగా హిందూ మతాన్ని అవమానపరచాలని చెప్పి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని చేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటే కఠినమైనటువంటి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలి. ఇలాంటి వ్యక్తుల పట్ల భవిష్యత్తులో సంఘటనలు పునరావృతం కాకోకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ యొక్క అన్నప్రత ప్రచారానికి వ్యతిరేకంగా బీజేపీ ఆందోళన చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Pastor Sudheer Emmanuel Baptist Ministries of India అనే సంస్థకు డైరెక్టర్గా ఉన్నాడు. విదేశీ విరాళాల కోసం ఇతను ఈ వీడియోని రూపొందించినట్లు తెలుస్తుంది. తిరుపతిని క్రైస్తవ క్షేత్రంగా మారుస్తానని, తనకు విరాళాలు పంపించాలని ఈ వీడియోలో కోరారు. ఈ విషయంపై స్పందించడానికి శివసేన రాష్ట్ర అధ్యక్షులు టిఎన్ మురారి గారు లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మురారి గారు, చెప్పండి, మీ దీనిపైన మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంత ముందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ని పడగొట్టాలని చెప్పి ఎంతో మంది పీఠాధిపతులు, స్వామీజీలు అందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని గెలిపించారు. కేవలం ఈ అన్యమత ప్రచారం ఆగాలని చెప్పి అన్ని దేవస్థాన పుణ్యక్షేత్రాలలో కూడా. ఇవాళ బాధాకర విషయం ఏంటంటే మన టీటీడీ దేవస్థానం పైన ఒక ఫాదర్ వచ్చి ఇంతగానో వీడియో తీసి దాన్ని యూట్యూబ్ లో పెట్టడము, ఇది టీటీడీ దేవస్థానం వాళ్ళకు అదే ఎండోమెంట్ మినిస్టర్ కూడా ఒక అవమానకరమైన విషయం. కాబట్టి ఇదే విధంగా నడుస్తూ ఉంటే రేపు ఈ ఐఎస్ఐ ఏజెంట్లు కూడా, తీవ్రవాదుల సంస్థలు కూడా వచ్చి అక్కడ వాళ్ళ యొక్క యాక్షన్ అక్కడ జరుగుతుంది. కాబట్టి గట్టిగా ఈ టీటీడీ దేవస్థానం వాళ్ళు ప్లస్ ఎండోమెంట్ మినిస్టర్ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏసీ కార్ల పరిమితం కాకుండా వాళ్ళ వృత్తి నిర్వహణకు కరెక్ట్ చేయాలి. అదేవిధంగా దేవస్థానం ఉన్న ఆచారాలు, పీఠాధిపతులు ధర్మం ప్రకారం అక్కడ కార్యక్రమాలు జరగాలని కూడా శివసేన పార్టీ నుంచి మేము గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఇట్లా జరగకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. చలో తిరుపతి కార్యక్రమం కూడా మేము మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేవస్థానం వాళ్ళకి ప్లస్ టీటీడీ దేవస్థానం వాళ్ళకి, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారికి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది.
ఇవాళ రోజున ఎవరో ఒక క్రిస్టియన్ పాస్టరు బ్రదర్ సుధీర్ వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక అన్యమత ప్రచారం కోసం వాడడం, ఇల్లీగల్గా అక్కడ ప్రవేశించడం, అక్కడ ఉన్నటువంటి భగవంతుణ్ణి రాయితో పోల్చడం, ఉన్నటువంటి భక్తులందరినీ కూడా, కోట్లాది మంది భక్తులందరినీ కూడా ఇవాళ రోజున వాళ్ళందరినీ మూర్ఖులుగా, పాపాత్ములుగా అభివర్ణించడం చేయడం అనేటువంటి చాలా తప్పు. ఇచ్చేటువంటి డబ్బులు కాసపడి ఇవాళ రోజున వీళ్ళందరూ కూడా మతాలు మారి వాళ్ళ తాత తండ్రులందరినీ కూడా మర్చిపోయి, వాళ్ళంతా హిందువులన్న విషయం మర్చిపోయి ఇవాళ రోజున క్రిస్తవ మతాన్ని డబ్బుల కోసం, మతాన్ని తల్లి లాంటి అమ్మ ధర్మాన్ని అమ్ముకుని బతుకుతున్నటువంటి ఈ యొక్క సుధీర్ లాంటి పాస్టర్లు అందరూ కూడా ఈ యొక్క భారతదేశ సంస్కృతిని నాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా చేరి డబ్బులు ఎదజల్లి జనాన్ని మార్చడం కోసం, డబ్బుల కోసం ఒక వ్యాపారంలాగా తయారు చేసి తల్లినమ్ము బతికేటువంటి సంప్రదాయాన్ని తీసుకొచ్చి భారత సంస్కృతిని నాశనం చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని ఎన్నో విధాలుగా పొగుడుతున్నటువంటి సందర్భంలో వీళ్ళు భారతదేశంలో చేరి చీడపురుగుల్లాగా సంస్కృతిని నాశనం చేసేందుకు అందరూ కూడా దయచేసి మీరందరూ కల కదిలి వస్తేనే ఈ యొక్క ఉద్యమానికి ఊపిరి లాంటి ఉంటుంది. అందరూ కూడా మాకెందుకు లేని సమయం కాదు. కాలం మారిపోతూ ఉంది, పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా ప్రవర్తన చేస్తూ హిందూ ధర్మాన్ని యొక్క సహనాన్ని ఆసరాగా తీసుకుని ఇష్టం వచ్చినట్టుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ నియంత్రించేటువంటి మార్గంగా ప్రయత్నం చేయకపోతే రేపొద్దున మీ తర్వాత తర్వాత తరాలందరూ కూడా నాశనం అయిపోయే విధంగా అందరూ కూడా ఈ యొక్క కట్టుబొట్టు వ్యవహారం కానీ, ఆచార వ్యవహారాలు కానీ ఏమి కూడా పాటించడానికి వీలు లేకుండా నాశనం అయిపోయి పాశ్చాత్య సంస్కృతి ఇక్కడ అలవాటు చేసుకొని నాశనం అయిపోయే విధంగా ప్రవర్తన చేస్తూ ఉన్నారు. వాటిని అరి అరికట్టకపోతే రేపొద్దున మీ యొక్క సంతానం అంతా కూడా చాలా ఇబ్బందులు పడే అవసరం వస్తుంది. అలాగే బంధు హిందూ బంధువులందరినీ కూడా చాలా అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి వాడికి బుద్ధి చెప్పే విధంగా ప్రయత్నించవలసిందిగా అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం మరియు అధికారులు సున్నితమైన ఇటువంటి మతపరమైన సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు చేపడతారని కోరుకుందాం.